Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామని చెప్తున్నానండి. సో ఎందుకంటే ఇది మాకు కూడా జరిగింది కాబట్టి ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలియాలి. సో మీకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. సో ఇంతకీ టాపిక్ ఏంది అనేది చూసుకున్నట్లయితే, మనకు రీసెంట్గా నరేంద్ర మోడీ గారు ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి సంతకం వచ్చేసి మనము రైతుల కోసం ఆలోచించి పిఎం కిసాన్ పైన మనకు చేయడం అయితే జరిగింది కదా. సో 17వ విడత డబ్బులు అయితే బ్యాంకులో వేస్తామని నిధులను కూడా విడుదల చేయడం జరిగింది. సో ఇదే క్రమంలో భాగంగా ఇప్పుడు ఏంటంటే చాలామంది రైతులు వాళ్ళ బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో కొంతమంది అయితే ఈకేవైసీ చేయించుకోకుండా అయితే ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళకి ఇప్పటికే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈకేవైసీ కంప్లీట్ అవుతేనే మనకు పిఎం కిసాన్ యొక్క యోజన డబ్బులు అయితే పడతాయి అనేసి చెప్పడం జరుగుతుంది. అండ్ ప్రతి ఒక్కరు కూడా అప్డేట్ చేయాలని అయితే చెప్పడం జరిగింది కదా అండి. సో ఈ క్రమంలో భాగంగా చాలామంది అయితే ఇప్పుడు ఇంకా చేయని వాళ్ళైతే చేసుకుంటున్నారు. కాకపోతే దీంట్లోనే ఇప్పుడు ఒక ఇబ్బంది అయితే వస్తుందండి. సో ఏదైనా కానీ మీకు ఏదైనా మెసేజ్ కానీ ఎలాంటిదైనా లైక్ పిఎం కిసాన్ యోజన గురించి ఏదైనా అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేయండి, ఇది అమౌంట్ వచ్చింది, ఈ లింక్ని క్లిక్ చేయండి, అట్లాంటి మెసేజెస్ కానీ ఏదైనా లింక్స్ కానీ వాట్సాప్లో మెసేజెస్లో ఏదైనా వస్తే కానీ దయచేసి ఎవరు కూడా క్లిక్ చేయకండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో సో ఈ పిఎం కిసాన్ నేమ్తో చాలా వరకు లింక్స్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో ఇప్పటికే మనకు చాలామంది అయితే ఒక 15-20 మెంబర్స్ దాకా ఇలా వాళ్ళు లింక్స్ క్లిక్ చేసి మళ్ళీ ఏంటంటే వాళ్ళ ఫోన్స్ అయితే హ్యాక్ చేయించుకోవడం జరిగిందండి. సో మా విషయంలో కూడా ఇదే జరిగింది. సో పిఎం కిసాన్ గురించి మనకు ఏదైనా అప్లికేషన్ ఫామ్ లాగా ఇలా మెసేజ్ రాగానే మేము కూడా క్లిక్ చేసాము. సో ఆటోమేటిక్గా మా వాట్సాప్ కూడా హ్యాక్ అవ్వడం జరిగింది. సో యాప్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయాయి. ఎట్ the same time ఏంటంటే ఫోన్ కంప్లీట్గా హ్యాంగ్ అయిపోతుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అన్ని డీటెయిల్స్ కూడా డిలీట్ అయిపోతున్నాయి. వాట్సాప్ అయితే కంప్లీట్గా హ్యాక్ అయిపోతుందండి. సో ఫొటోస్ కూడా కొంచెం బ్యాడ్ ఫొటోస్ అట్లాంటివన్నీ పెట్టడం జరుగుతుంది. సో మా విషయంలో కూడా ఇది జరిగిందండి, ఇవాళే జరిగింది. అలాంటి ఏదైనా ఉంటే కానీ మీరు పోలీసులకు అయితే కాల్ చేసి కంప్లైంట్ అయితే ఇవ్వండి. సో మాకు అలానే అయ్యింది, మేము కాల్ చేసాము పోలీస్ వాళ్ళకి, వాళ్ళు ఇదే విధంగా చెప్తున్నారు. సో ఎలాంటి లింక్స్ ఏదైనా వస్తే పిఎం కిసాన్కి రిలేటెడ్ మీరైతే అది క్లిక్ చేయకండి ఫ్రెండ్స్. ఏదైనా ఉన్నా బ్యాంకుకి వెళ్ళండి. బ్యాంకుకి వెళ్ళైతే ఏదైనా డీటెయిల్స్ ఉన్నా కన్సల్ట్ అయితే అవ్వండి ఫ్రెండ్స్. అక్కడే మీరు సాల్వ్ అయితే చేసుకోండి. అనవసరంగా ఏదైనా లింక్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్లో కానీ వస్తే క్లిక్ చేయకండి. సో మీ ఫోనే అనవసరంగా హ్యాక్ అయిపోతుంది. మళ్ళీ సైబర్ నేరగాళ్ళు మన డేటా ఏదైతే ఉందో అదంతా హ్యాక్ చేయడం అయితే జరుగుతుందండి. సో మాకు జరిగింది కాబట్టి ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే ఈ వీడియోని లైక్ చేయండి, సో that ఇంకా కొంతమందికి షేర్ అవుతూ ఉంటుంది. అండ్ అలాగే ఫార్వర్డ్ అయితే చేసుకోండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి friends. Thank you so much. So once again bye అండి.